హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందికి పెళ్ళి అంటే ఇష్టం ఉంటుంది. అలాగే కొన్ని రాసుల వారికి పెళ్ళి అంటే ఇష్టం ఉండదు. అలా ఇష్టం లేకుండా కూడా పెళ్ళి జరిగిపోతుంది. మీరు అనుకోవచ్చు పెళ్ళి అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారని, కానీ కొన్ని రాసుల ప్రభావం వల్ల కొన్ని రాసుల వాళ్ళు పెళ్ళిని ఇష్టపడరు. అంటే జన్మతా వాళ్ళకి ఇష్టం ఉండదు. పెద్దవాళ్ళ కోసం వాళ్ళు పెళ్లి చేసుకొని ఇష్టం లేని సంసారం చేస్తూ ఉంటారు. అలా కొన్ని రాసులు ఉంటాయి. మరి ఈ వీడియోలో నేను చెప్పబోయే టాపిక్ ఇది. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. మీ భాగస్వామి మీతో బంధం నుంచి ఎప్పుడు ఎందుకు పారిపోతున్నారో చాలామందికి తెలియదు. ఈ జనరేషన్లో అయితే అవే జరుగుతున్నాయి. మనం ఎక్కడ చూసినా వార్తలు చదివినా కానీ, న్యూస్లో చూసినా, యూట్యూబ్లో చూసినా ఏదో ఒక రోజుకొక స్త్రీ వెళ్ళిపోవడం, లేదంటే అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఇలా చాలా చాలా జరుగుతున్నాయి. మరి వాళ్ళు ఎందుకు ఇలా చేస్తారు? అయితే ఈ astrology నిపుణులు ఏమంటున్నారంటే, వారి రాసులు కానీ నక్షత్రాలు కానీ అలా ఉండడం వల్ల వాటి వల్లనే వాళ్ళ బంధానికి ఇలా అవుతుంది అనేది చెప్తున్నారు. మరి అది ఎంతవరకు నిజమో అబద్ధమో మనం చెప్పలేము, కానీ astrology నిపుణులు చెప్తున్న విషయం ఇది. సో ఈ వీడియోలో మనం ఏంటో తెలుసుకుందాం. ఈ రాశులకు చెందిన వారు చాలా కాలంగా బంధంలో ఉంటారు. దానికి ఒక పేరు ఇవ్వటానికి తప్పకుండా ఆ బంధంలో ఉంటారు. మరి పెళ్లి చేసుకోవడానికి అయితే ఇష్టపడరు. మరి ఆ వాళ్ళు ఎందుకు అలా ఉంటారు, అసలు ఆ రాశులు ఎవరు తెలుసుకుందాం మనం. ఒకటి మేషరాశి. ఈ రాశి వారు బ్రతకడానికి కొన్ని నియమాలు పెట్టుకుంటారు. అందరికన్నా ముందు ఉండటానికి, ఇంకొకరిపై ఆధిపత్యం చేయడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. వీరికి విలువలు నియమాలు ఎక్కువ. వారి నమ్మకాల ముందు ఎవరికీ తల వంచరు. ఏ బంధంలోనైనా సామరస్యం కోసం తమ నియమాలతో రాజీ పడటానికి చాలా కష్టపడతారు. ఈ కారణాల వల్లనే వారి భాగస్వాములకి చిరాకు వస్తుంది. తమకు తాము చాలా విలువ ఇచ్చుకుంటారు. అందుకే అందరూ వాళ్ళని స్వార్థపరులు అనుకుంటారు.
ఇక రెండో రాశి చూస్తే మిథున రాశి. ఈ వ్యక్తులు గొప్ప మాటకారులు. వారు ఏం మాట్లాడినా అర్థవంతంగా, వినోదాత్మకంగా మార్చే ఆత్మవిశ్వాసం కలిగి ఉండి అందరినీ ఆకట్టుకుంటారు. ఎప్పుడైనా దీర్ఘకాలం బంధాల గురించి మాట వచ్చినప్పుడు వీళ్ళకి మాట్లాడడానికి మాటలు ఉండవు. క్యాజువల్ డేటింగ్ పదం వీరికి బాగా నప్పుతుంది. అందరినీ కలుస్తూ వారు ఎంజాయ్ చేసిన దీర్ఘకాల బంధాల ఒత్తిడులు వారు తట్టుకోలేరు. ఇక మూడో రాశి చూస్తే ధనుసు రాశి. ప్రవాహంతో పాటు వెళ్ళటాన్ని ఇష్టపడే వారికి ఉదాహరణగా వీరిని చెప్పుకోవచ్చు. జీవితాన్ని సీరియస్గా తీసుకోవటాన్ని అస్సలు ఇష్టపడని రాశి వాళ్ళు వీళ్ళు. ఉల్లాసంగా ఎప్పుడు ఉండాలి, అలా తిరగాలి అని అనుకుంటారు. వారికి ఒంటరిగా ఉండడం ఇష్టమే, కానీ స్నేహితులతో కూడా సమయం గడుపుతూ ఉంటారు. క్యాజువల్ డేటింగ్ అంటే ఆసక్తి చూపిస్తారు, కానీ విషయం తీవ్రంగా మారినప్పుడు అయోమయంలో పడిపోతారు. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సింది అన్నిటికన్నా స్వేచ్ఛ, స్వాతంత్రాలకు వారు ఎక్కువ విలువ ఇస్తున్నారని. అందుకని వారి నుంచి దీర్ఘకాల బంధాన్ని ఆశించకూడదు. ఇక మరో రాశి కుంభరాశి. ఈ రాశి వారు చాలా ఉత్సాహంగా ఉంటారు. వీళ్ళు ప్రేమించిన వాళ్ళతో గాఢమైన బంధాలను ఏర్పరచుకోవటంలో సౌకర్యంగానే ఉంటారు. కాకపోతే ప్రేమను మెల్లగా కాలంతో పాటు పెంచుకోవాలన్న ఆలోచనలంటే అసహించుకుంటూ ఉంటారు. వీరి స్వభావం కూడా ఒకేలా ఉండదు. ఒక నిమిషం ఉన్నట్టు తర్వాత నిమిషం ఉంటారో లేదో చెప్పడం కష్టం. అందుకని బంధాల గురించి బాధ్యత ఆశించటం, కలిగి ఉండటం వారి డిక్షనరీలోనే లేదు. సో ఫ్రెండ్స్, ఇది astrology నిపుణులు చెప్తున్న విషయం. సో ఇది ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళు ఇలా ఉంటారని కాదు, మరి వాళ్ళు పరిశీలించి చెప్తున్న విషయం. మరి వాళ్ళు అలా ఉండొచ్చేమో అని ఒక అనుమానం కూడా మనకు కలిగి ఉండవచ్చు. astrology నిపుణులు చెప్తున్న విషయం. Thank you thank you for watching friends.